ఈ పండ్లను చూస్తే వేమన పద్యం గుర్తొస్తుంది. మేడిపండు చూడు మేరుమయుండు, పట్టు విప్పు చూడు పురుగులుండు. పురుగులు కాదు ఫ్రెండ్స్, పోషకాలు ఎక్కువగా ఉంటాయి. పురాతన కాలం నుంచి వస్తున్న పండ్లలో మేడిపండు ఒకటి. అన్ని పండ్లతో పోల్చుకుంటే ఈ మేడిపండులో తొంభై రెండు పర్సెంట్ యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. మేడిపండులో అధిక సంఖ్యలో vitamins, minerals, calcium, potassium, magnesium, zinc, copper, manganese, iron ఇవన్నీ పుష్కలంగా ఉంటాయి. మేడి పండులో ఆకులు, బెరడు, కాయలలో ఔషధ గుణాలు ఉన్నవి. మేడి పండుని, బెరడుని ఉపయోగించడం వల్ల చర్మకాంతిని పెంచుతుంది, మధుమేహం నియంత్రణలో ఉంటుంది, అర్షమొలలు, నడుము నొప్పి, స్త్రీలలో వచ్చే సమస్యలు, అధిక ఋతుస్రావం, గర్భస్రావం కాకుండా ఆనెలు ఇలాంటివి రాకుండా కాపాడుతుంది. మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ వంటి విషజ్వరాలు బారిన పడి ప్లేట్లెట్స్ తగ్గిన వారికి ఈ మేడి పండ్లను తినిపిస్తే.